Hello friends, మీకు ఒక అరుదైన ఆలయాన్ని చూపించబోతున్నాను. సింగరాయకొండ రైల్వే స్టేషన్కు, ప్రకాశం జిల్లాలో ఉంది కదా, సింగరాయకొండ రైల్వే స్టేషన్కు జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పాత సింగరాయకొండ ఊరు. ఆ ఊళ్ళో కొండపైన ఉంటుంది ఈ నరసింహస్వామి దేవాలయం. ఇది ఎంతో పాపులర్, అలాగే చాలా ప్రాచీనమైనటువంటి టెంపుల్ అనమాట. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ కాలంలో వాళ్ళు ఒక చిన్న పొరపాటు చేసినందుకు ఊళ్ళో వాళ్ళ నుంచి నిరసన రావడంతో రోజుకొక్క రూపాయి చొప్పున ఈ గుడికి వాళ్ళు దానం చేసేవారట, అర్పించేవాడు అనమాట. రోజుకు ఒక రూపాయి. ఒక రూపాయి అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో చాలా పెద్ద అమౌంటే. అంత పాపులర్ అయిన ఈ దేవాలయం ఏంటి, బ్రిటిష్ వాళ్ళు ఏ తప్పు చేశారు, ఎందుకు అలా ఒక్కొక్క రూపాయి ఇచ్చారనేది ఈ గుడి చరిత్రని చెప్పే పూజారిని అడిగి తెలుసుకుందాం, అలాగే ఊళ్ళో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అలాగే ఊరికి ఇంకొక స్పెషాలిటీ ఉంది, అదేంటంటే ఈ ఊళ్ళో మొదటి అంతస్తులే ఉంటాయి, రెండో అంతస్తు ఉండదు. ఎందుకు అంటే స్వామి వారి కంటే ఎత్తులో మా ఇల్లు ఉండకూడదని ఊరికి ఊరు పెట్టుకున్న ఒక కట్టుబాటు అనమాట. అందుకే అందరూ రెండో అంతస్తు వేసే ఆలోచన చేయరు ఎవరు కూడా ఈ ఊళ్ళో. అందరూ మొదటి అంతస్తుతోటే ఇల్లు సరిపెట్టేస్తారు. ఇదో విచిత్రమైన ఊరు. ఆ పైకి వెళ్ళి ఆ గుడి విశేషాలు ఏంటో చూద్దాం పదండి. దీనిని దక్షిణ సింహాచలం అంటారు. మీరు చూడండి, సడన్గా చూస్తే సింహాచలంలో ఎలాంటి ఆ కలర్స్ ఆర్కిటెక్చర్ ఉందో అలాగే అనిపిస్తుంది అనమాట. అంటే విజయనగర సామ్రాజ్యపు వాళ్ళకి సంబంధించిన ఆనవాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. మీరు చూడండి, అక్కడ నరసింహస్వామి హిరణ్యకశిపుడి ఆ పొట్టను చీల్చుతున్న శిల్పం అది. సేమ్ అక్కడ సింహాచలంలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మీకు ఆలయం కనిపిస్తుంది. ఇదిగో పైన ఆ బోర్డు, శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అని అక్కడ రాస్తుంది. ఇక్కడ గర్భగుడిలో చూపించకూడదు కాబట్టి నేను చూపించట్లేదు. ఈ పాతకాలపు ఆలయపు స్తంభాలు చూడండి, మీకు ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తాయి. స్వామివారిని అయితే చూపించట్లేదు నేను, ఇక్కడ పూజారులు చెప్పారు. ఇగో పాతకాలపు ఆలయపు శాసన శాసనాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు. ఈ స్తంభాల మీద ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ ఇది చూడండి ఎంత చక్కగా చెక్కారు. ఇప్పుడు దీన్ని కాస్త డెవలప్ చేశారనమాట. ప్రస్తుతం ఇప్పుడు గుడి క్లోజ్ అయ్యి ఉంది మధ్యాహ్నం పూట, అందుకోసం తలుపులు వేశారు. ఇగో చూడండి ఎంత చక్కటి ఆర్కిటెక్చర్ అనేది మనం చూడొచ్చు. ఎక్కువగా మీకు విజయనగర సామ్రాజ్యపు లక్షణాలు, కాస్త పల్లవుల కాలం నాటి శిల్పరీతులు మీకు కనిపిస్తాయి. ఇక్కడ చూడండి ఎంత చక్కటి కళాఖండం ఇది, ఎంత అద్భుతంగా చెక్కారు ఆ రాతి పైన ఆ రోజుల్లో. ఇప్పుడు దీన్ని కాస్త డెవలప్ చేశారన్నమాట, బాగా డెవలప్ చేశారు దీన్ని. స్వామి మీ పేరు?
ఉదయగిరి వెంకటశేష లక్ష్మీనరసింహాచార్యులు.
ఓకే,
సముద్ర పశ్చిమ తటే నారదేన ప్రతిష్ఠితం శ్రీ నృసింహాలయం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. ఈ వరాహ లక్ష్మీ స్వామి వారి దేవస్థానం పూర్వం ఇక్కడ దేవర్షి అయిన నారదుడు ఇక్కడ తపస్సు చేయగా యోగానంద లక్ష్మీ నరసింహస్వామి రూపంలో స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. తర్వాత త్రేతాయుగంలో సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ వరాహ నరసింహస్వామి వారిని ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ క్షేత్రం దక్షిణ సింహాచల క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా ఈ యోగానంద లక్ష్మీస్వామి వారికి ఎదురుకుండా ఐదు కిలోమీటర్ల దూరంలో సముద్రం ఉంది, బంగాళాఖాతం. స్వామివారి దృష్టికి సముద్రంలో వెళ్ళే స్టీమర్లు తగలబడిపోతుంటే బ్రిటిష్ వాళ్ళు వాకిలి పక్కకు మార్చి అప్పటి నుండి ఈ యొక్క సముద్రంలో స్టీమర్లు కాలిపోవడం అనేది ఆగిపోయాయి. అందుకని వాకిలి మార్చడం తప్పు కాబట్టి బ్రిటిష్ వాళ్ళు రోజుకు ఒక రూపాయి స్వామివారికి చెల్లించేవారు. అదేవిధంగా ఈ స్వామివారికి ప్రతి జ్యేష్ఠ మాసంలో అంటే జూన్ నెలలో అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా మిగతా పర్వదినాలు, పండుగలు, విశేష దినాల్లో శనివారం స్వామిని అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుంటారు.
గుడి బయట నుంచి చూస్తే ఎలా ఉంటుంది. ఇది కొంచెం ఈ మధ్యకాలంలో డెవలప్ చేసింది, కానీ ఒరిజినల్ గుడి మీకు ఇక్కడ ఉంటుంది చూడండి. పాతకాలపు ఆలయాన్ని మీరు చూడొచ్చు. చూడండి ఎంత చక్కగా చెక్కారు అనేది. అక్కడ ఉన్నటువంటి శిల్పకళాకృతులు కళాకృతులు ఇవన్నీ కూడా మళ్ళీ ఈ పైన ఉన్నవి ఇక లేటెస్ట్గా అరేంజ్ చేసినవి, కానీ ఇదిగో ఒరిజినల్ గుడి ఇక్కడ ఈ కింద ఉంది. వీటిని ఎలాగా సంరక్షించుకోవాలండి. ఇవన్నీ కూడా ప్రాచీన కళకు సంబంధించిన, ప్రాచీన సంప్రదాయాలకు సంబంధించిన ఆధారాలు ఇవన్నీ. వీటిని మనం అందరం కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గుడి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. సింగరాయకొండ రైల్వే స్టేషన్ నుంచి గట్టిగా వస్తే ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరం అంతే ఇది.